నూట ముప్పై మూడు గజాల మంచి క్వాలిటీతో కట్టిన ఇండిపెండెంట్ టూ బిహెచ్కే హౌస్ మీ ముందుకు తీసుకొచ్చాను. వివరాలకు వెళ్ళే ముందు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ చూస్తుంటే మాత్రం దయచేసి లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్లో, రిలేటివ్స్లో ఎవరైనా ఇల్లు కోసం వెతుకుతుంటే మాత్రం తప్పకుండా ఈ రీల్ని వారితో షేర్ చేసుకోండి. మీరు ఎక్కడైనా ఇల్లు చూస్తుంటే మాత్రం తప్పకుండా మీరు ఎక్కడైతే చూస్తున్నారో ప్లీజ్ లొకేషన్ కామెంట్ చేయండి. వీలైతే మీ బడ్జెట్ కూడా కామెంట్ చేయండి. తప్పకుండా మేము మిమ్మల్ని సంప్రదించి మంచి ఇల్లు ఇప్పించే ప్రయత్నం చేస్తాము. ఇక ఇల్లు వచ్చేసి మనకి ఇటు నాగోల్ మెట్రోకి ఇటు ఎల్బీ నగర్ మెట్రోకి మధ్యలో ఉన్న కుంట్లూరులో, కుంట్లూరు వై జంక్షన్ నుంచి కేవలం వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో శ్రీ సిద్ధి వినాయక నగర్ కాలనీలో మంచి లొకేషన్లో అన్ని ఇళ్ళ మధ్యలో ఉంటుంది. ఇల్లు వివరాలకు వెళ్ళినట్టయితే ఈ ఇల్లు వచ్చేసి one thirty three square yards, west facing, thirty feet road, ఇరవై నాలుగు ఇంటూ యాభై డైమెన్షన్స్తో లెవెన్ హండ్రెడ్ స్క్వేర్ ఫీట్లో టూ బిహెచ్కే ఇల్లు కట్టడం జరిగింది. దీని ప్రైస్ వచ్చేసి సిక్స్టీ ఫైవ్ ల్యాక్స్ చెప్తున్నారు. ఇది ఫైనల్ ప్రైస్ కాదు, నెగోషియబుల్ ఉంటుంది. దీని ఫుల్ వీడియో మా యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేశాము. దయచేసి మా యూట్యూబ్ ఛానల్ కూడా ఫాలో అవ్వండి. రెగ్యులర్గా ఫుల్ వీడియోస్ వస్తుంటాయి. ఏ డౌట్స్ ఓనర్కి కాల్ చేయండి. బ్యాంక్ లోన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. Thanks for watching. This is Ranjith Kumar.